జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ అమర్ రహే, రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ
అమర్ రహే. అమర్ రహే. అమర్ రహే. అమర్ రహే. జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం, జోహార్ రాజీవ్ గాంధీ,
జోహార్. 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 వర్ధిల్లాలి. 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 జోహార్.
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ,
జోహార్. జోహార్. జోహార్.
ఓకేనా? ఆ రోజున రాజీవ్ గాంధీ నాయకత్వంలో మరి అత్యధిక పార్లమెంట్లో సీట్లు గెలవడం అనేది 400 పైచిలకు కాంగ్రెస్ పార్టీకి గెలవడం, ప్రజలందరూ కూడా రాజీవ్ గాంధీ నాయకత్వానికి బ్రహ్మరథం పడ్డారు. అలాంటి నాయకుడు మరి ఎన్నికల ప్రచారంలో మన వైజాగ్లో చేసి మన శ్రీపెరంబదూరు వెళ్ళి అక్కడ హత్య గావింపబడటం, ఒక బాంబు బ్లాస్ట్ ఇది చేసి మానవ బాంబుతోటి ఆత్మాహుతి అయిపోయారంటే మరి చాలా దురదృష్టకరం. రాజీవ్ గాంధీ ఈ దేశాన్ని 21వ శతాబ్దంలో తీసుకువెళ్ళటానికి ఇవాళ మనం వాడుతున్నటువంటి ఈ కంప్యూటర్ రంగం అంతా కూడా ఆ రోజున సైన్స్ అండ్ టెక్నాలజీని ప్రత్యేకమైన ఒక శాఖను కేటాయించి దేశాభివృద్ధికి యువతకి ఎక్కువ ప్రాముఖ్యత కల్పించాలని చేసినటువంటి నాయకుడు మన రాజీవ్ గాంధీ. అలాంటి నాయకుల్ని మరి ఆ రోజున హత్య గావింపబడ్డాక మరి ఈ దేశం పరిస్థితి ఆ రోజున మరి గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయాలి, గ్రామాల్లో అభివృద్ధి చెందితేనే దేశాభివృద్ధి జరుగుతుంది, గ్రామ స్వరాజ్యం ఏదైతే మహాత్మా గాంధీ గారు కళ్ళకన్నారో దానికి మరి ఆ రోజున డైరెక్ట్గా ఢిల్లీ నుండి నిధులు నేరుగా పంచాయతీలకు రావడం అనేది రాజీవ్ గాంధీ గారి 74వ రాజ్యాంగ సవరణ ద్వారా రావడం జరిగింది. అదేవిధంగా మరి స్థానిక సంస్థల్లో కూడా బీసీలకి మహిళలకి రిజర్వేషన్ కల్పించినటువంటి ఒక గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. ఇవాళ మన ముందు లేకపోయినప్పటికీ ఆయన ఆశయాల కోసం కాంగ్రెస్ పార్టీని మనం బలోపేతం చేసి ఆయన ఏ ఆశయం కోసం అయితే ఈ దేశంలో పనిచేశారో ఆ ఆశయం కోసం మనందరం కూడా పనిచేసి యువనేత రాహుల్ గాంధీ గారికి మనం ఇలా పెద్ద ఎత్తున మద్దతు పలికి కాంగ్రెస్ పార్టీ విజయానికి మనందరం కూడా తోడ్పడితే ఆయనకి ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళు. ఆయన ఆత్మ శాంతి కలగాలంటే ఈ దేశం సుఖ సంతోషాలతో ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండి యువతకి పెద్ద ఎత్తున ప్రాధాన్యత కల్పించాలనేదే రాజీవ్ గాంధీ గారి కన్న కలలో. ఆయన ఆ రోజున మరి పైలట్ ఉద్యోగం చేసినప్పటికీ సామాన్యుడిగా బతికినటువంటి ఒక మాజీ ప్రధాని, మా తాత తల్లి చేసినప్పటికీ ఏ విధంగానూ అధికారాన్ని హస్తగతం చేసుకోకుండా చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు, ప్రజలందరి గుండెల్లోనూ ఈరోజు కూడా నిలిచిపోయినటువంటి మన నేత రాజీవ్ గాంధీ గారికి మనందరం కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున.
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.
జోహార్ జోహార్ జోహార్.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.